ప్రియులరా, ఈ వాక్య భాగాన్ని జాగ్రత్త మనం గమనిస్తే ఇందులో దేవుడు మనతో మాట్లాడుతున్న వాగ్దాన సందేశం ఏంటంటే, నీ జనులను రక్షించుటకు నీవు బయలుదేరుచున్నావు. దేవుడు ఎక్కడున్నాడండి? వీరి పక్షాన దేవుడు ఎక్కడున్నాడు? వీరి దేవుడు ఏమాయనని చాలామంది అడుగుతున్నారు కదా. దేవుడు నిన్ను రక్షించడానికి, నిన్ను బలపరచడానికి, నిన్ను హెచ్చించడానికి, నిన్ను తన మహిమార్థమై వాడుకోవడానికి ఆయన బయలుదేరుచున్నాడు, ఆయన త్వరపడుతున్నాడనే చక్కని వాగ్దానాన్ని ఈ మాటలో మనం చూస్తున్నాం. హబక్కూక్ అనే మాటకు దేవుణ్ణి హత్తుకునువాడు అని అర్థం. హత్తుకొనుట, దేవుణ్ణి హత్తుకునే అనుభవంలోకి మనం వచ్చామా? చాలామంది భక్తి రోజులు ఎలా ఉందంటే, వారికి అవసరమైనప్పుడు దేవుణ్ణి అలా ముట్టుకుని వెళ్ళిపోతున్నారు, దేవుణ్ణి అలా టచ్ చేసి వెళ్ళిపోవడమే. కానీ దేవుడు అలాంటి వాళ్ళ కోసం కాదు కదా చూస్తుంది. ఆయన ఎవరి కోసం చూస్తున్నాడంటే తన్ని హత్తుకునుండు వారి కోసం దేవుడు చూస్తున్నాడు. మీ దేవుణ్ణి హత్తుకున్న మీరందరూ నేటికీ సజీవులై ఉన్నారన్నాడు మోషే ద్వితీయోపదేశకాండంలో. ఎవరైతే దేవుణ్ణి హత్తుకుంటున్నారో వారు సజీవులుగా ఉన్నారు. సజీవం అంటే కేవలం నేను శరీరానుసారంగా నేను మాట్లాడటం లేదు. దేవుణ్ణి హత్తుకున్నవాడే ఆత్మలో జీవించువాడు. Praise the Lord. They are alive in the spirit. ఆత్మలో జీవించేవారు కాబట్టే ఆధ్యాత్మిక అనుభవాలతో వారు నింపబడ్డారు. అలా కాని పక్షంలో శరీర కార్యాలు, శరీర ఏచ్ఛలు నెరవేర్చుకోవడానికే తమ జీవితం అంతా సరిపోతుంటుంది. కానీ ఎప్పుడైతే మన లోపల ఉన్న ఆత్మ జీవింప చేయబడుతుందో ఆత్మానుసారంగా మనం జీవించే కృపను దేవుడు మనకిస్తాడు. హబక్కూకు దేవుణ్ణి హత్తుకునేవాడు అనే సందేశాన్ని మనకు నేర్పిస్తున్నాడు. సరే, ఇక్కడ చదువుకున్న వాక్య భాగంలో తన జనులను రక్షించడానికి దేవుడు బయలుదేరుతున్నాడు. నీ దేవుడు నీ రక్షకుడు, నిన్ను రక్షించడానికి ఆయన ఎప్పుడూ కంకణబద్ధుడే. ఆయన నిన్ను మర్చిపోలేదు, ఆయన నిన్ను విడిచిపెట్టలేదు. శ్రమలు, ఉప్పెనలు, ప్రతికూల వాతావరణాలు, తుఫానులు ఇలాంటివి జీవితంలో వస్తున్నప్పుడు చాలాసార్లు మనకు అనిపిస్తూ ఉంటుంది, దేవుడు ఎక్కడ, నన్ను రక్షించి దేవుడు ఎక్కడున్నాడు అని ప్రశ్నించుకుంటూ ఉంటాం. బయటికి చెప్పకపోయినా లోపల ఎక్కడో ఆ ఆలోచన వస్తూనే ఉంటుంది. నిజంగా దేవుడు నా పట్ల ఆలోచన కలిగి ఉన్నాడా? ఆయన ఉంటే నాకు ఎందుకు ఈ శ్రమ? ఆయన ఉంటే ఎందుకు నాకు ఈ ఎడబాటు? ఆయన ఉంటే ఎందుకు నాకు ఈ ఒంటరితనం? నా కుటుంబ సభ్యులే ఎందుకు నాకు ఎదురుగా నిలబడి నన్ను హేళన చేస్తున్నారు అనే ప్రశ్నలు కొన్నిసార్లు రావచ్చు. కానీ జాగ్రత్త గమనించిన దేవుని ప్రజలారా, దేవుడు కొన్నిసార్లు కొన్ని ప్రతికూల వాతావరణాలు మన జీవితంలోకి ఎందుకు అనుమతిస్తాడు అంటే, ఆయన బలీయమైన రక్షణను మనం అనుభవించినట్లుగా, తన బాహుబలం ద్వారా మనలను ఆ సమస్య నుండి విడిపించడం ద్వారా మరింత ఎక్కువగా మనం దేవుని స్తుతించినట్లుగా, ఘనపరిచినట్లుగా ఉండునట్లుగా దేవుడు కొన్ని పరిస్థితులు మన జీవితంలో అనుమతిస్తాడు.